Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే మనము capsicum curry అయితే చేసుకుంటున్నామండి. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని అందులోకి కరివేపాకు, పోపు, ఆనియన్స్, టమాటోస్ బాగా దోరగా మగ్గేదాకా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలి. మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి capsicum ముక్కలను అయితే వేసేసుకోవాలండి. ఇది కొంచెం సేపు కలిపి మనకు ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అలా అబ్జర్వ్ చేసుకునేదాకా బాగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ చాలా ఈజీ అండి. ఈ విధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇందులోకే కొంచెం కారం వేసేసి దీన్ని అయితే మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ మీకు ఒకవేళ వాటర్ అయితే అవసరం పడుతుందండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసుకొని దీన్ని ఇంకొక 2 మినిట్స్ బాగా ఉడికించుకున్నారంటే మనకు ఆ capsicum ముక్కలు అనేవి నీట్గా ఉడికిపోతాయి. ఇది ఉడికిన తర్వాత ఇందులోకి మనము మసాలా కోసం అయితే ధనియాలు, చెక్క లవంగాలు, కొంచెం వెల్లుల్లి, అలాగే కొంచెం నువ్వులు, పల్లి పొడిని అయితే యాడ్ చేసేసుకొని దీన్ని కలుపుతూ దించేసుకుంటే మనకి ఈ వేడి వేడిగా capsicum curry అనేది రెడీ అయిపోతుందండి. ఇది మనం పూర్తిగా 80% ఉడికిన తర్వాతనే ఈ మసాలా దినుసులు అనేవి వేసేసుకోవాలి. అప్పుడే మనకు రుచి అనేది తెలుస్తుంది. మూత పెట్టేసి 2 మినిట్స్ మగ్గిన తర్వాత చూడండి, మనకు ఆయిల్ అయితే ఈ విధంగా పైకి తేలుతుంది. సో ఈ స్టేజ్లో మనం దింపేసుకుంటే కర్రీ అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.